అమ్మ, ganga shantanu ని పెళ్లి చేసుకోవడం గురించి, అలాగే భీష్ముడికి జన్మనివ్వడం గురించి కొంచెం వివరంగా చెప్తారా?
కొంచెం వివరంగా ఏంటమ్మా, ganga దేవనది. ఒకసారి బ్రహ్మగారి సభకి వెళ్ళినప్పుడు మహాభిషుడు అనేటటువంటి ఒకానొక రాజు ఎన్నో యజ్ఞాలు అవి చేసి ఊర్ధ్వలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ గాలి అదెంత కావాలని జరగబోయే దానికి ప్రణాళికే, వాయుదేవుడు అలా వీచేటప్పటికి గంగాదేవి యొక్క వస్త్రం కొంచెం పక్కకు జరిగిందిట. మహాభీషుడు చాలా కుతూహలంగా చూశారట. అక్కడున్న దేవతలు ఋషులు అందరూ తలంచుకున్నారట. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సింది. ఆడపిల్లలు ఎప్పుడన్నా చూడకూడని స్థితిలో కనపడితే మర్యాదస్తులు తలంచుకుంటారు, లేని వాళ్ళు ఏమవుతారు, బ్రహ్మ శపించాడు, మానవుళ్లాగా చేసావు కదా భూలోకంలో పుట్టుపోవని.
అవును.
పుట్టమన్నావు కానీ బాగానే ఉంది, నేను ఎవరికి పడితే వాళ్ళకి పుట్టాను, shantanu మహారాజుకు మాత్రమే కుమారుడుగా పుడతానన్నాడు. అలా పుట్టాడు. అలా పుట్టడానికి ముందు ఈయన బయలుదేరి వస్తూ ఉంటే అక్కడ గంగాదేవి కనపడింది. గంగాదేవికి భూలోకానికి ఎడుతోంది గంగాదేవి. అలా వెడుతూ గంగను కూడా శపించాడు భూలోకంలో పుట్టమని. వెడుతూ ఉంటే ఆవిడ వసువులు కనపడ్డారు. ఆ వసువులు ఏదో పొరపాటు చేసి వరుణుడు అనేటటువంటి ఒక వశిష్ఠుడి యొక్క ఆశ్రమంలో ఉన్న ధేనువుని ఒక వసువు తీసేసుకుందామని అనుకుంటే మిగిలిన వాళ్ళు ఊరుకున్నారు. ఆయన పట్టుకెళ్ళిపోయాడు. ఆయన వచ్చాడు, నాకు హోమధేనువు కనపడలేదు అనుకున్నాడు. ఫలానా వాళ్ళు తీసుకున్నారంటే దొంగతనం చేశారు కదా భూలోకంలో పుట్టండి అన్నాడు. పుట్టండి అంటే వాళ్ళందరూ భూలోకానికి బయలుదేరుతూ విషాదం అయితే అయ్యయ్యో మేము పుట్టమన్నావు కదా పుడతాను, నీ మాట కాదను, కానీ పుట్టిన వెంటనే వచ్చేస్తాం మేము వెళ్ళి అక్కడ బతకం అన్నారు. కానీ తప్పు చేసినటువంటి వాడు మాత్రం ఉంటాడు అన్నారు. వాడు చాలా కాలం ఉంటాడు, మీ అందరి ఆయుర్దాయం కూడా వాడే అనుభవించి ఉంటాడు అని. ఇలా వచ్చేసేటప్పుడు దిగులుగా వస్తుంటే ganga అడుగుతుంది, ఎందుకు ఇట్లా ఉన్నారు మీరు అని విషయం చెప్తారు. అయితే ఒక పని చేస్తాను, మీరు నా కొడుకులుగా పుట్టండి అని వచ్చి ఈయన shantanu మహారాజుని ఆవిడ వివాహం చేసుకుని ఏం చెప్పింది, ఆ వివాహం చేసుకునేటప్పుడు ఆవిడ కండిషన్ పెట్టింది, నేనేం చేసినా నువ్వు ఊరుకోవాలి అని, నా పేరు అడగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఏదైనా చేస్తే నువ్వు ఎందుకు అని అడిగితే నేను వెళ్ళిపోతాను అని చేసుకున్నాడు. అలాగే 7 కొడుకుల్ని పుట్టి పుట్టగానే నదిలో పడేసింది గంగలో. 8వ కొడుకు పుట్టగానే వీడిని పడేయకు, ఇంతమందిని పడేస్తే అట్లా ఎలాగో ఆవిడ ఉంచేదే, కానీ ఈయన ఆ మాట అన్నాడుగా, నేను వెళ్ళిపోతాను. తన శాపం పూర్తయిపోయింది, ఆయనకి శంతనుడికి భార్యగా ఉండడం అన్న శాపం పూర్తయిపోయింది, వసువుల యొక్క శాపం కూడా పూర్తయిపోయింది. తాను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ పుట్టినటువంటి కొడుకును తను తీసుకెళ్ళిపోయింది దేవలోకానికి. ఆయన పేరు దేవవ్రతుడు.
అక్కడ బాగా పెరిగిన తర్వాత, పెద్దవాడయిన తర్వాత విద్యాబుద్ధులు నేర్చుకున్నాక అప్పుడు తీసుకొచ్చి శంతనుడికి అప్పచెప్పింది. ఆ దేవవ్రతుడు శంతనుడికి కుమారుడు, ఈయన వసువు. ఆ శంతనుడేమో ఆ మహాభీష్ణుడు అనేటటువంటి పూర్వజన్మలో ఉన్నటువంటి రాజు. యజ్ఞాలన్నీ చేసి పైలోకాలకు వెళ్ళగలిగినంత శక్తి సంపాదించి ఒక చిన్న పొరపాటు వల్ల భూలోకంలో పుట్టినటువంటి వాడు. సరే, ఇక్కడికి వచ్చాడు. ఈయన తర్వాత యమునా నదిని దాటేటటువంటి సందర్భంలో సత్యవతిని చూసి వివాహం చేసుకుందామంటే ఈయన సరేనని అడిగాడు దాసరాజుని. అడిగితే నా కూతురుకు పుట్టిన కొడుకునే చక్రవర్తిని చేస్తే ఇస్తానన్నాడు.
హ్మ్.
అంటే ఆయన ఏం మాట్లాడలా, ఎందుకంటే ఎదిగిన కొడుకున్నాడు, ganga కుమారుడు, దేవలోకంలో అన్ని రకాలైనటువంటి విద్యలు నేర్చుకు వచ్చినటువంటి వాడు.
అవును.
అటువంటి వాడిని వదిలిపెట్టి పట్టాభిషేకం చేసుకోవడానికి తగిన యవ్వనంలో ఉన్న కొడుకుని వదిలేసి ఎవరినో వివాహం చేసుకుని ఆవిడికి పుట్టబోయే కొడుకుని చక్రవర్తిని చేస్తాను అని వాగ్దానం చేయడానికి ఇష్టపడక వెనక్కి వచ్చేస్తే బెంగపడుతూ ఉంటే భీష్ముడు వీళ్ళని అడిగి విషయం భీష్ముడు ఇంకా అవల, ఆయన పేరు దేవవ్రతుడే. విషయం తెలుసుకుని దాసరాజు దగ్గరికి వెళ్ళి మీ కుమార్తెని మా తండ్రి గారికి ఇచ్చి వివాహం చేయమన్నాడు. చేస్తాం కానీ నా కూతురు కొడుకే చక్రవర్తి కావాలి, దాందేముంది అతన్నే సింహాసనం మీద కూర్చోబెడతానన్నాడు. అంటే నువ్వు ఒప్పుకున్నావు కానీ నీ పిల్లలు ఒప్పుకోవద్దు, అయితే పెళ్ళే చేసుకోనన్నాడు.
హ్మ్.
అలాంటి భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు గనక ఆయనకి భీష్ముడు అని పేరు. అదే ఇన్ని శాపాలు పోవడానికి వచ్చినటువంటి కథ ఇది. అందుకే గంగని చాలా పవిత్రురాలు అంటారు.
అవును.
మరి 8 మంది వాళ్ళ వసువుల శాపం పోగొట్టడానికి కడుపు తీపిని వదిలిపెట్టుకుని మరీ అలా గంగలో పడేసింది. అదే అడుగుతుంది, భూలోకంలోకి వస్తూ సంతోషపడింది. దేవతలకు సంతానం ఉండదు కదా, మనమే అదృష్టవంతులం, అమ్మ అని పిలిపించుకోవచ్చు, హాయిగా ఆవకాయ తినచ్చు, ఐస్ క్రీమ్ కూడా తినచ్చు. దేవతలు దురదృష్టవంతులు, ఆకలేస్తే ఇంత అమృతం చూస్తారంతే, వాళ్ళకి ఆవకాయ లేదు, ఐస్ క్రీము లేదు.
అమృతం చూసినా వాళ్ళు కారణ జన్ములు కదా!
కారణజన్ములు ఏం కాదు, సాధన చేసి ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు.
హుహు.
అది అలా పిల్లలైతే పుట్టరు వాళ్ళకి. పిల్లలు కావాలి, అమ్మ అనిపించుకోవాలంటే భూలోకంలోకి రావాల్సిందే. వచ్చారు. అలా వచ్చి కూడా అంత అదృష్టం లభిస్తుందనుకుంటూ కూడా 7 కొడుకుల్ని గంగపాలు చేసిందంటే, ఆవిడ కోరుకునే మాతృత్వాన్ని కాదని పడేసిందంటే ఆవిడ నిజంగా ఎంత గొప్ప త్యాగశీలి. అందుకే త్యాగానికి సంకేతంగా చెప్తారు గంగని.
అందుకే గంగలో మునిగితే పాపాలు అన్నీ పోతాయని కూడా అంటూ ఉంటారు.
అది ఒక కారణం. అసలు కారణం విష్ణుపాదంలో జన్మించింది, శివుడి శిరస్సు నుండి భూలోకానికి వచ్చింది, అందువల్ల.